నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కామారెడ్డి జిల్లా పిట్లం మండల కేంద్రంలో బాలుర ఉన్నత పాఠశాలలో జుక్కల్ నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ అసెంబ్లీ అధ్యక్షుడు విద్యార్థులకు క్రీడా దుస్తులు పంపిణీ చేశారు. ఎంఈఓ దేవిసింగ్ మాట్లాడుతూ దాతలు ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు సహకారం అందించడం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో షకీల్, అద్నాన్, ఇమ్రాన్, జియా, సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
చెప్పాను, సార్ ఏమన్నా ఉందా ఇబ్బంది అంటే, ఏం లేదండి, ఇక్కడ కొంత తొందర కొద్ది రోజుల క్రితమే రసూల్ సార్ పీడీగా పోయిన తర్వాత కొత్త పీడీ గారు వచ్చారు. అయితే ఆ పీడీ సార్కి మాట్లాడితే, సార్ ఇట్లా ఇబ్బంది ఉంది అంటే, సరే సార్ నా వంతు ఎంత అయితే అంత మన పిల్లల కోసం, మా తమ్ముళ్ళే కదా అందరు అని చెప్పేసి కొంచెం నా వంతుగా సాయం చేశాను. ఏదైతే పెద్దగా ఇది కాదు నా వల్ల, అయినా కానీ మీ అందరి కోసం ఎల్లప్పుడూ ఏ రుణపడి ఉంటాను. ఈ స్కూల్ని మనం బాగు చేసుకుందాం. మరియు మీరు కూడా చెడు వ్యసనాలకు బారిన పడకుండా మంచిగా ఒక విద్యావంతులుగా, మరియు మన స్కూల్కి పేరు, మరియు మా ఉపాధ్యాయులు, మా గురువు గారు ఇక్కడ నా బ్యాచ్లో టూ థౌజండ్ నైన్లో మాకు అపాయింట్ అయినటువంటి ప్రకాష్ సార్ గారు ఉన్నారు, మరియు మన రూప్ సింగ్ సార్ గారు ఉన్నారు, మా ప్రమోద్ అన్న, మా అన్ననే ప్రమోద్ సార్, మా గొరేమియా, మా తాత, మా బాస్. ఆ రోజు ఈ గ్రౌండ్లో ఎవరిని రానియకుండే, ఆయనకు ఎంత చెప్పినా.